దర్శనానంతరం పూజలు, సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజలు ఆచరించి, అలాగే ఈ కొండ బిట్రగుంట ఆలయానికి పూర్తి స్థాయి ప్రసిద్ధ క్షేత్రంగా ఇది వెలసిల్లాలని స్వామివారు నిండు మనసుతో దీవించి ఈ యొక్క ప్రారంభోత్సవాల శిలా ఫలకాలను ఆవిష్కరించి ఈ కార్యక్రమంలో మన శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారు, మన పార్లమెంటు సభ్యులు శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, మన నాయకులు రవిచంద్ర యాదవ్ గారు అందరూ సమిష్టిగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి స్వామివారి యొక్క ఆశీస్సులని మనందరికీ ఇప్పించేటువంటి ప్రయత్నం ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. కొండ బిట్రగుంట క్షేత్రం అంటే నెల్లూరు, ప్రకాశం రెండు జిల్లాల్లో కూడా ఒక మహాపుణ్యక్షేత్రం. తిరుమల తిరుపతి దేవస్థానం తరువాత ఈ దేవస్థానమే ఈ 2-3 జిల్లాలకి అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం. అనేక మంది పెద్దలు కొండపైన ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి పూజలు చేసి కోరికలు కోరుకొని తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి స్వామివారికి దర్శనం, పునర్దర్శనానికి వచ్చేవారు. స్వామివారిని ఇక్కడికి తీసుకొచ్చి వారి పాదాలు ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత భూమి మీద ఆనినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరిగి ఇక్కడ ప్రత్యక్షమవుతారు. అందుకని ఈరోజు శృంగేరి నుంచి ఇక్కడికి వారిని పిలవడం, ఆహ్వానించాం. కానీ కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో వారు వస్తారా రారా అనేటువంటి మీమాంస మాకు ఎప్పుడూ ఉండింది. గడిచిన ఒక 4 రోజుల క్రితం వారు ఈ ప్రోగ్రాంలన్నిటికీ వస్తున్నారు, మీరు ఏర్పాట్లు చేయండి, మీరు అడిగిన మీదటే స్వామివారు ఇవన్నీ ఒప్పుకున్నారని చెప్పి నాకు కృష్ణారెడ్డి గారికి ఇద్దరికి ఫోన్ మెసేజ్ రావడం, అప్పటి నుంచి కార్యక్రమాలు మొదలుపెట్టాం. మన జిల్లాలోకి వచ్చిన మొట్టమొదటిగా నిన్నటి రోజున నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి పూజలు, అక్కడ అందరినీ ఆశీర్వదించి గడిచిన సందర్భంలో సోమశిల ప్రాజెక్టు వరద ప్రవాహంలో నిర్లక్ష్యం చేయబడినటువంటి సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాలని పునర్నిర్మాణం చేయాలి అని గౌరవ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కోరిక మేరకు ప్రభుత్వం ఈ ఆలయాన్ని నిర్మించాలని చెప్పినప్పుడు దానికి అవసరమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేసి స్వామివారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమానికి వారిని ఆహ్వానించి నిన్న సాయంత్రం స్వామివారు వచ్చి వారి స్వర్ణ హస్తాలతో సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాలకి పునర్వైభవం తీసుకురావడానికి వారు శంకుస్థాపన పూజాది కార్యక్రమాలు చేశారు. ఈరోజు కార్యక్రమాలన్నీ ముగించుకొని వాస్తవానికి ఈ సమయానికి వారు విజయవాడకి చేరాల్సింది ఉండే, కానీ కృష్ణారెడ్డి పట్టుబట్టడం, రవిచంద్ర కోరడం, వీటన్నిటినీ కలిపి పూజల తర్వాత కూడా మీరు అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి ఈ వేదికపై నుంచి అని కోరితే వారు నిజంగా అంగీకరించి వారి వాక్ పటిమతో మనల్ని అందరినీ ఆశీర్వదించడానికి వారి యొక్క పలుకులు ఇవాళ భవిష్యత్తుకి మనకు మంచి చేర్చడానికి, మంచి మార్గాన్ని చూపించడానికి వారు ఇక్కడికి రావడం, ఈ సభలో మీ అందరిని ఉద్దేశించి వారి కొన్ని ప్రవచనాలు, భక్తి మార్గాలు చెప్తారు. అవన్నీ కూడా దయచేసి మీరు వినండి.